మీ లైఫ్లో మీకు మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ ఏంటి అసలు? నా లైఫ్లో నాకు మోస్ట్ మెమరబుల్ మూమెంట్ అంటే నాకు ఒక బాబు పుట్టడం, నా లైఫ్ కంప్లీట్ అవ్వడం, మేము ఒక ఫ్యామిలీగా క్రియేట్ అవ్వడం, మా మధ్యలో ఎంతో స్ట్రాంగ్ బాండ్ రావడం. మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. అసలు విడిపోతామేమో అనుకున్న మేము కలిసి ఇలాగ ఒక బాబు పుట్టడం, ఇదంతా ఒక మిరాకిల్ అనే చెప్పాలి. ఈ మూమెంట్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ బాబు వచ్చినాక, నా హవి వచ్చినాక నా లైఫ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. అసలు టైమే తెలియట్లేదు, టైం ఎలా అయిపోతుందో కూడా అస్సలు అర్థం కావట్లేదు. సో మెనీ హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. అసలు ఇవన్నీ నేను ఫ్యూచర్లో మిస్ అవుతాను, అది కూడా కొంచెం బాధగా ఉంది. బట్ పిల్లలు ఎదిగిపోతూ ఉంటారు. అంతకుముందు అసలు టైం అసలు నడిచేదే కాదు, ఎంతసేపు అన్నట్టు ఉండేది. ఇప్పుడు అసలు టైమే తెలియట్లేదు, ఎంత ఫాస్ట్గా అయిపోతుందో.